Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈరోజు క్లాస్లో భాగంగా tspsc హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం సో ఇండియన్ నేషనల్ మూమెంట్లో మరి అతి కీలకమైనటువంటి దశ గాంధీ యుగం. సో ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి, సో మనకు ఎక్కడ బిట్ ఏరియా అవుతుంది, ఏ ఏ అంశాల మీద మనం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలి, సో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక చూసినట్లయితే గాంధీ యుగం అంటున్నాము. సో గాంధీజీ ఎక్కడ పుట్టారు, ఎప్పుడు పుట్టారు, బాల్యం ఏమిటి, సో ఇలాంటివన్నీ కూడా మీరు బేసిక్ అవన్నీ కూడా మీరు చూసుకోండి. సో ఎందుకంటే అవన్నీ చెప్పుకుంటూ పోతే సో మనకు తెలుసు వీడియో లెంత్గా అవుతుంది కాబట్టి ముఖ్యమైనటువంటి ఏరియాస్ ఏమున్నాయో నేను కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్, దీని యొక్క పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్ లో ఇస్తాను. సో అలాగని చెప్పేసి స్కిప్ చేసి డైరెక్ట్ గా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చదువుకుందాం అని చెప్పేసి ఆలోచించకండి. కొన్ని మధ్యలో నేను ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, మీరు అవి మిస్ అవుతారు. మరి మిస్ అవుతే నష్టపోయేది మీరే కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే బిరుదులు వచ్చేసి మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. సో జాతి పిత అంటాం మనం గాంధీజీని. సో సుభాష్ చంద్రబోస్ ఈ విధంగా సంబోధించాడు అనమాట. సో జాతి పిత అని చెప్పేసి గాంధీజీని సంబోధించిన వారు క్రింది వారిలో ఎవరు అని చెప్పేసి అంటే కనుక మనం సుభాష్ చంద్రబోస్ అని చెప్పేసి తీసుకోవాలి. రైట్, మహాత్మా రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చారు, బాపూజీ జవహర్ లాల్ నెహ్రూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి మరొక టైటిల్ ఉన్నది. సో ఈ టైటిల్ మీద మనకు బిట్టు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఏంటి సార్ అని చెప్పేసి ఒకసారి చూస్తే కనుక సార్ మరి ఇక్కడ చూడండి ఒకసారి, కైజర్ ఈ హిందూ. సో దాని యొక్క అర్థం వచ్చేసి హిందుస్థాన్ చక్రవర్తి అని అర్థం, బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిందనమాట. సో ఈయనకి కైజర్ ఈ హిందూ అని చెప్పేసి సో మనకు బ్రిటిష్ ప్రభుత్వం ఈయనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇక వార్తాపత్రికలు చూసినట్లయితే అనేక సార్లు వార్తాపత్రికల మీద వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సో గాంధీజీకి సంబంధించినటువంటి బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ ఏరియా అనమాట. ఇప్పుడు చెప్పేటివన్నీ కూడా ఇంపార్టెంటే చూడండి. సో యంగ్ ఇండియా, సో ఇంగ్లీష్ లో రాయడం జరిగింది. Indian Opinion English, Hindi, Gujarati, Tamil. తర్వాత హరిజన్ గుజరాతీలో రాయడం జరిగింది. నవజీవన్ గుజరాతీ, హిందీ. సో ఈ పత్రికలు అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో గాంధీజీ రచించని పత్రిక ఏది కింది వానిలో అని చెప్పేసి అడుగుతుండొచ్చు, రచించినటువంటి పత్రికను కూడా అడుగుతుండొచ్చు. ఇక పుస్తకాలు చూసినట్లయితే గాంధీజీ గారు కొన్ని పుస్తకాలు కూడా రాశారు. సో అందులో మొదటి చూసినట్లయితే మనకు జీవిత చరిత్ర, ఆత్మకథ, the story of my experiments with truth. So ఈ బుక్ నేను చదివాను ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది బుక్ అయితే. నిజంగా గాంధీజీ గారు సత్యాన్ని ఎంత బాగా నమ్మారు అనడానికి ఈ బుక్ నిదర్శనం. నిజంగా తాను అంటే చాలా మంది పచ్చి నిజాలు చెప్పుకోలేనటువంటి విషయాలను కూడా ఈ యొక్క బుక్ లో రాయడం జరిగింది. మీకు కుదిరితే టైం ఎప్పుడైనా ఉంటే గనక ఆఫ్టర్ ఎగ్జామ్స్ తర్వాత అయినా సరే ఈ బుక్ మరి ఖచ్చితంగా చదవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాన్సెప్ట్ ఆఫ్ సెల్ఫ్ రూల్ అనేటటువంటి బుక్ రాశాడు. Hindu Swaraj very very important, అనేక సార్లు మరి ఎగ్జామ్స్ లో బిట్ అయింది దీనిపైన. The voice of truth కూడా very important. The way to communal harmony, key to health, path to God, Satyagraha అనేటటువంటి పుస్తకాలు రాయడం జరిగింది మన యొక్క గాంధీజీ గారు. నెక్స్ట్ చూసినట్లయితే ఇక సంస్థలు ఉన్నాయి. కొన్ని సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. సబర్మతి ఆశ్రమం సో మనకు గుజరాత్ లో, వార్ధా ఆశ్రమం మహారాష్ట్ర. సో ఈ యొక్క ఆశ్రమాలు ఇచ్చి మనకు మ్యాచింగ్ లో అడిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఒకసారి ఏ ఆశ్రమం ఎక్కడ గుర్తుపెట్టుకోండి. నివేదిత ఆశ్రమం మహారాష్ట్రని, ఫీనిక్స్ ఆశ్రమం సౌత్ ఆఫ్రికాలోని డర్బన్ అండి. సో 1904లో స్థాపించడం జరిగింది. టాల్స్టాయ్ ఆశ్రమం 1910 సౌత్ ఆఫ్రికాలోని డర్బన్ లోనే. So all India spinners association, all India depressed class association. So ఇలాంటి సంస్థలు అయితే మరి గాంధీజీ గారు స్థాపించడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ప్రేరణ కలిగించినటువంటి గ్రంథాలు ఉన్నాయి. గాంధీజీ గారికి ప్రేరణ కలిగించినటువంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి. అందులో మాత్రం ముఖ్యంగా చూసుకుంటే గనక మనకు ఎక్కువ సార్లు ఎగ్జామ్స్లలో అడిగినటువంటి అంశం ఏంటంటే మనకు ఇది అండి, 8th point. ఇక్కడ చూడండి, the kingdom of God is within you అని చెప్పేసి బుక్ అనమాట. సో లియో టాల్స్టాయ్ రాశాడు ఈ బుక్. సో ఈ యొక్క బుక్ అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈయన మీద ఎక్కువ ప్రభావం చూపించింది, ఎక్కువ ప్రేరణ ఇచ్చిందని చెప్పవచ్చు. అలాగే హిందూ మత గ్రంథమైనటువంటి సో భగవద్గీత కానీ, తర్వాత మేడం బ్లావెట్స్కీ రచించినటువంటి కీ టు థియోసఫీ అనేటటువంటి గ్రంథం కావచ్చు, అలాగే ఆన్ టు the last అనేటటువంటి బుక్ కానీ. సో ఇదే బుక్ను సర్వోదయ అనే పేరుతో గుజరాతీ భాషలో రాయడం జరిగింది. దీని మీద కూడా మరి బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సో మీరు జాగ్రత్తగా చూసుకోగలరు. రైట్, ఇక ఆయన ఆయుధాలు మీకు అందరికీ తెలుసు. సో 3 ఆయుధాలు ఉన్నాయి గాంధీజీవి. ఏంది, కత్తులు కటార్లా? కాదండి. సత్యం, అహింస, సత్యాగ్రహం, ఈ మూడింటిని నమ్ముకునే గాంధీజీ మరి మన దేశంలోనే కాదు యావత్తు ఈ యొక్క ప్రపంచంలోనే ఫేమస్ కావడం అయితే జరిగిందనమాట. ఇక విద్యాభ్యాసం చూసినట్లయితే సారు ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే వస్తున్నాయి, వెరీ ఇంపార్టెంట్ చూడండి. గాంధీజీ రాజకీయ గురువు వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే. గాంధీజీ తాత్విక గురువు ఎవరంటే లియో టాల్స్టాయ్. గాంధీజీ అంతరాత్మక రక్షకుడు ఎవరంటే సి రాజగోపాలాచారి. గాంధీజీని మరి రాజకీయ గురువుగా చెప్పుకున్నటువంటి వ్యక్తి సో మార్టిన్ లూథర్ కింగ్, ఈయనని రాజకీయ గురువుగా చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. సో గాంధీజీని అర్ధనగ్న ఫకీర్ అన్నవారు ఎవరంటే Winston Churchill. So very important, చాలా సార్లు ఎగ్జామ్స్ లో అడిగారు. తర్వాత 6th point most important, Gandhiji అధ్యక్షత వహించినటువంటి ఐఎన్సి సమావేశం 1924 బెల్గాం ఐఎన్సి సమావేశం మరి గుర్తుపెట్టుకోవాలా మీరు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యమైనటువంటి పాయింట్స్ చూద్దామండి. సో సౌత్ ఆఫ్రికాలో గాంధీజీ ఉద్యమం చేశారు. సో అక్కడ ఈయన యొక్క సారీ అండి, అంతకుముందు మనము ఒక పాయింట్ మనం ఇక్కడ చెప్పడం మర్చిపోయినాం. సో మేబీ ఇది ఎగ్జామ్ లో రావచ్చు. ఎస్, సమాధి పేరు ఏమిటి? సో గాంధీజీ హత్యకు గురయ్యారు తెలుసు, కుట్రదారులు ఎవరు, అందులో ఆ నాథూరామ్ వినాయక్ గాడ్సే గాని, తర్వాత నారాయణ ఆప్తే, గంగాధర దడావాతే, సో ముగ్గురు ఉంటారు. హత్యకు గురైనటువంటి ప్రాంతం వచ్చేసి బిర్లా హౌస్, న్యూఢిల్లీ. సో సమాధి పేరు వచ్చేసి మనకు రాజ్ ఘాట్ అండి, న్యూఢిల్లీ అనమాట. సో రాజ్ ఘాట్ అని గుర్తుపెట్టుకోండి. సో అదే విధంగా పివి నరసింహారావు యొక్క సమాధి పేరు కూడా మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది, రైట్. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్ ముఖ్యమైనటువంటి ఏరియాస్ చూద్దాం మనము. సో గాంధీజీ గారు సౌత్ ఆఫ్రికా వెళ్ళి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత జరిగినటువంటి మరి అంశాలపైన మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అలాగే సౌత్ ఆఫ్రికాలో సత్యాగ్రహీల కోసం గాంధీజీ ప్రారంభించినటువంటి ఆశ్రమాలు రెండు ఉన్నాయని చెప్పాము. సో వాటిలో ఫీనిక్స్ ఆశ్రమం ఒకటి, తర్వాత టాల్స్టాయ్ ఆశ్రమం ఒకటి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో స్థాపించినటువంటి వాటిపైన ఏంటివి అని చెప్పేసి కూడా అడుగుతుండొచ్చు. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే మనకు స్వదేశానికి ఎప్పుడు వచ్చారు గాంధీజీ సౌత్ ఆఫ్రికా నుంచి భారత్కు వచ్చినటువంటి తేదీ పైన కూడా సో మనకు బిట్స్ రావడం జరుగుతుంది. 1915 జనవరి 9న రావడం జరిగింది. సో గాంధీజీ సౌత్ ఆఫ్రికా నుండి భారత్కు మరి వచ్చినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు అని చెప్పేసి అడుగుతారు. సో మనకు చూసినట్లయితే హార్డిస్ 2 అని ఉంటాడనమాట మనకు గవర్నర్ జనరల్. సో ఈ యొక్క జనవరి 9ని ప్రవాస భారతీయ దివాస్ 2003లో ప్రకటించారనమాట. ప్రతి సంవత్సరం ఆ రోజుని మనం ప్రవాస భారతీయ దినోత్సవంగా మనం జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే గాంధీజీ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. భారతదేశంలో గాంధీజీ చేపట్టినటువంటి తొలి ఉద్యమాలు చూసినట్లయితే చంపారన్ సత్యాగ్రహం, తర్వాత ఖేడా సత్యాగ్రహం, అహ్మదాబాద్ సత్యాగ్రహం, ఈ మూడు కూడా ఖచ్చితంగా మోస్ట్ ఇంపార్టెంట్. వీటిపైన మీరు ఎలా చేయాలంటే కాలక్రమేణా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయాలండి. సో ఆ విధంగా మనకు ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది అనమాట. సో అలా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకు డైరెక్ట్ గా అడగట్లేడు, ఏ సంవత్సరంలో అలా అడగట్లేడు. గాంధీజీ చేసినటువంటి ఉద్యమాలు కానీ మూమెంట్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కాలక్రమేణా లేకపోతే అవరోహణ ఆరోహణ క్రమంలో ఈ విధంగా అడుగుతున్నాడు కాబట్టి మీరు ఆ విధంగా ప్రాక్టీస్ చేయాలి, రైట్. చంపారణ్ సత్యాగ్రహం 1917 ఏప్రిల్ 10 అని గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. సో భారత రైతాంగ ఉద్యమాలన్నింటికంటే ఇది ఉన్నతమైనది మరియు విశిష్టమైనది అని చెప్పేసి చెప్పడం జరిగింది. చంపారన్ అనేది బీహార్లో ఉన్నటువంటి ప్రాంతం. ఈ యొక్క ప్రాంతంలో తీన్ కతియా పద్ధతి ఉండేదన్నమాట. ఈ పద్ధతి ప్రకారం ప్రతి రైతు తన వద్ద ఉన్న వ్యవసాయ భూమిలో 3/20 వంతు నీలిమందును పండించాలి. ఈ విధానం వలన మరి చంపారన్ రైతులు అనేక సమస్యలను ఎదుర్కొన్నారనమాట. సో ఇక్కడ తీన్ కతియా పద్ధతి ఏ యొక్క ఉద్యమం భాగంలో మరి వచ్చింది అని చెప్పేసి ఉన్నది పేర్కొన్నది అన్నట్టుగా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తీన్ కతియా, చంపారన్ సత్యాగ్రహం, సో దాని యొక్క పన్ను వ్యవసాయ భూమిలో 3/20 వంతు నీలి మందు పండించాలనేటటువంటి కండిషన్ ఉండే. సో దీనికి గాంధీజీ అయితే మరి ఈ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మరి ఆ చంపారాన్ని సందర్శించవలసిందిగా మరి కోరినటువంటి చంపారన్ జిల్లా వాసి, సో చంపారన్ జిల్లా వాసి రాజ్ కుమార్ శుక్లా. సో దీంతో గాంధీజీ క్రింది వ్యక్తులతో కలిసి 1917 మరి ఏప్రిల్ 10న చంపారన్ చేరుకుంటాడు. సో బాబు రాజేంద్ర ప్రసాద్, ఆచార్య కృపాలాని, మహదేవ్ దేశాయ్, మహజర్ ఉల్ హక్. ఖేడా సత్యాగ్రహం అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఖేడా సత్యాగ్రహం 1917-18 మధ్యలో జరిగింది. ఖేడా అనేది గుజరాత్లో ఉన్నటువంటి జిల్లా. 1915 1918 మధ్య ఇక్కడి రైతులు అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. యుద్ధం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. సో 1918లో మరి అనావృష్టితో 550 గ్రామాల్లో దుర్భరమైనటువంటి క్షామ పరిస్థితులు ఉన్నాయి. రైతులు భూమి శిస్తు చెల్లించే పరిస్థితులు లేరు. భూమి శిస్తు నిబంధన ప్రకారం 4 ఇంట 3వ వంతు, సో ఇక్కడ చూసినట్లయితే 3/4 సో శిస్తు మాఫీ చేయవలసి ఉంది. కానీ రెవెన్యూ అధికారులు సమాచారాన్ని వక్రీకరించడంతో మరి శిస్తు మాఫీ జరగలేదు. 1917లో మరి ఖేడా జిల్లాకు చెందినటువంటి మోహన్ లాల్ పాండ్యా గాంధీజీని ఆశ్రయించి మరి రైతులకు సహాయపడవలసిందిగా కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. అందులో మరి ఆ యొక్క శిస్తు కట్టాల్సినటువంటి పన్ను శాతం ఎంత అది గుర్తుపెట్టుకోండి. సో తర్వాత చూసినట్లయితే అహ్మదాబాద్ సత్యాగ్రహం 1918 గాంధీజీ అహ్మదాబాద్ మిల్లు కార్మికుల తరఫున చేసినటువంటి ఉద్యమం అనమాట ఇది. ఓకేనా? సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియా. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు గాంధీజీ నినాదాలు మీకు అందరికీ తెలుసు. రైట్, మోస్ట్లీ ఇందులో మనకు ముఖ్యమైనటువంటిది do or die, సాధించు లేదా మరణించు, యా మరో కరో యా మరో అనేటటువంటి మరి నినాదం ఇవ్వడం జరిగింది క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా. సత్యం అహింస నాకు దేవునితో సమానం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇంకా మిగిలినటువంటి నినాదాలు కూడా ఉన్నాయి, అవి ఒకసారి చూసుకోండి. రౌలట్ చట్టం సో 1919 అండి. సో దీని అసలు పేరు the Anarchal and revolutionary crime act 1919. So కారణం ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధం కాలంలో మరి అమలులో ఉన్న అత్యవసర చట్టాలను కొనసాగించి భారతదేశంలో జాతీయవాదులను అణిచివేయాలని చెప్పేసి ఈ చట్టం తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి మరి అంశాలు ఏమున్నాయో నేను PDF ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో రౌలట్ చట్టం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే జలియన్ వాలాబాగ్ సంఘటన 1919 ఏప్రిల్ 13. సో దీనికి గల మరొక పేరు అమృత్సర్ మారణకాండ. అమృత్సర్ అనేది పంజాబ్లో ఉన్నటువంటి ప్రాంతం. So Punjab lieutenant governor Michael O'Dwyer, Amritsar general వచ్చేసి రెజినల్ డయ్యర్. సో రైట్, ఖిలాఫత్ ఉద్యమం 1919 ముస్లిం ప్రజలందరికీ మరి మతాధిపతి ఖలీఫా, అది మీకు అందరికీ తెలుసు. ఇతని నివాసం స్థలం టర్కీలో ఉంటుంది. సో మొదటి ప్రపంచ యుద్ధంలో మరి బ్రిటిష్ టర్కీని ఓడించిన తర్వాత ఖలీసా పదవిని మరి రద్దు చేస్తుంది అనమాట. సో దానికి ఆ యొక్క మూమెంట్లో జరిగినటువంటి వివిధ వివాదాలన్నీ కూడా మరి చిలికి చిలికి పెద్ద ఉద్యమంగా మరి అవుతే వీళ్లకు మద్దతు ప్రకటిస్తాడు. సో ఖిలాఫత్ ఉద్యమం 1919 గాంధీజీ గారు మద్దతు ప్రకటించడం జరిగిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు సహాయ నిరాకరణ ఉద్యమం 1920-22 వరకు జరిగినటువంటి సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ ఉద్యమం యొక్క చిహ్నం ఏంటని అంటాడు, రాట్నం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో చాలా సార్లు ఎగ్జామ్ లో కూడా అడిగారు. దీనికి గల మరొక పేరు వచ్చేసి మనకు స్వరాజ్య ఉద్యమం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఇంకా చాలా అంశాలు ఉన్నాయండి. సో దీంట్లో చాలా బిట్స్ అవుతాయి. సో నేను పీడిఎఫ్ అయితే మీకు అందరికీ ప్రొవైడ్ చేస్తాను, మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎస్ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా గాంధీజీ చేసినటువంటి పర్యటన ఏదైతే ఇంకా ఆంధ్ర పర్యటన కూడా ఉన్నది, అందులో భాగంగా ఉన్నటువంటి కూడా చూడాలి మీరు. సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమిటి, ఆ తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమంలో ఆంధ్రాలో జరిగినటువంటి సంఘటనలు, చీరాల పేరాల ఉద్యమం కానీ, పల్నాడు పుల్లరి ఉద్యమం కానీ, తర్వాత పెదనందిపాడు ఉద్యమం కానీ, రంపా తిరుగుబాటు కానీ. సో మనకు రంపా తిరుగుబాటు అల్లూరి సీతారామరాజు ఆంధ్రాశ్రీ. సో ఆ 1922 నుంచి 24 మధ్యలో సో మనకు అల్లూరి సీతారామరాజుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. చౌరీ చౌరా సంఘటన 1922 ఫిబ్రవరి 5వ తారీఖున. సో ఈ యొక్క సంఘటన అనేది ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ జిల్లాలో ఒక గ్రామం పేరు అన్నమాట చౌరీ చౌరా అనేది. సో ఇందులో చాలా అనేకమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఉన్నాయి, మీరు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చదవండి, ఓకేనా. సో ప్రముఖులు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇక్కడ చూడొచ్చు. ఎంఎన్ రాయ్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళు చేశారు. తర్వాత చూసినట్లయితే శాసనోల్లంఘన కమిటీ. సో ఇక్కడ సహాయ నిరాకరణ ఉద్యమం సందర్భంగా గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు, తర్వాత కమిటీ, ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు. నెక్స్ట్ చూసినట్లయితే స్వరాజ్ పార్టీ 1923 ప్రారంభించినటువంటి వారు సిఎస్ దాసు, బిరుదు వచ్చేసి దేశబంధు, మోతీలాల్ నెహ్రూ వార్తాపత్రికలు ఏమున్నాయి, ఈ విధంగా అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి మనకైతే. సో ప్రతి వీడియో లెంత్ అవుతే గనక మరి ఎవ్వరు చూడట్లేరు, మీ రెస్పాన్స్ని బట్టే నేను చెప్పగలను కాబట్టి. సో అందుకనే ఈ విధంగా మనం షార్ట్ కట్ చెప్పాల్సి ఉంటుంది. సో నాకు గంట వీడియో అయినా చెప్పగలుగుతానండి. సో మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే దానిపైన నేనేం చేయలేను కాబట్టి మీరు అదొకటి గమనించాలి. లాహోర్ ఐఎన్సి సమావేశం 1929 వెరీ ఇంపార్టెంట్. సో మనకు బర్దోలి ఉద్యమం 1928, ఆ శాసన ఉల్లంఘన ఉద్యమం లేదా ఉప్పు సత్యాగ్రహం అంటాం. సో మనకి ఇది వచ్చేసి మనకు 1930లో జరిగింది. ఇందులో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా బిట్ అవుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గా మనం అంశంగా మనం చదువుకోవాల్సిన ప్రయత్నం అయితే చేయాలన్నమాట. రైట్, అలాగే గాంధీజీ గారు పాల్గొన్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ఏవైతే మొదటి రౌండ్ టేబుల్ సమావేశం, రెండో రౌండ్ టేబుల్, మూడో రౌండ్ టేబుల్ ఇట్లాంటివన్నీ కూడా ఏంటి అసలు అందులో ఎలాంటి అంశాలు ఉన్నాయి, ఎట్లాంటి అంశాలు తీర్మానాలు చేశారు ఏంటి అనేది ప్రత్యేకంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు క్రిప్స్ రాయబారం 1942 వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనిపైన మనకు ఖచ్చితంగా బిట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. క్రిప్స్ ప్రతిపాదనలు ఏమున్నాయి సో ఒకసారి ఖచ్చితంగా చూసుకోండి అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే క్విట్ ఇండియా ఉద్యమం 1942. సో ఇంతవరకు మీరు ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి అన్ని అంశాలు చూసుకుంటే కనుక మీకు మోస్ట్లీ మనకు ఇండియన్ నేషనల్ మూవ్మెంట్లో వచ్చేటటువంటి అనేకమైనటువంటి బిట్స్ అన్ని కూడా ఇందులో మనకు కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ప్రతి అంశాన్ని నేను PDF provide చేస్తాను, ప్రతి అంశాన్ని మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you very much.